అరాచక పాలనను అంతమొందించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని రాజమహేంద్రవరం పార్లమెంటు భాజపా అభ్యర్థి పురందేశ్వరి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరంలో పురందేశ్వరి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని ఆమెకు మద్దతు తెలిపారు. ధరల పెంపు, పన్నుల బాదుడుతో జగన్ ప్రజల నడ్డి విరిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఉద్యోగావకాశాలు రావాలంటే కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందన్నారు.
గడిచిన ఐదు రోజులుగా నేను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో నేను పర్యటిస్తున్నాను. ప్రజల్లో అనూహ్యమైనటువంటి స్పందన కనపడుతుంది. వారందరిలో కూడా ఒక గట్టి సంకల్పం అయితే ప్రస్ఫుటంగా మాకు అర్థమవుతుంది. వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఏదైతే ఉందో గద్దెను దించాలి అని కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకుని కూటమిని అధికారంలోకి తీసుకురావాలనేటువంటి సంకల్పం ప్రస్ఫుటంగా మాకు కనపడుతూ ఉంది. నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారో ప్రజలు గుర్తించారు. అదేవిధంగా మన రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితిలో సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవం కను కలిగినటువంటి వారిని అధికారంలోకి తీసుకుని వస్తే అభివృద్ధి మెండుగా జరుగుతుంది అనేటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి భావన ప్రజల్లో ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలపై నేను ప్రశ్నిస్తాను అని చెప్పడం మాత్రమే కాకుండా ఇన్ని సంవత్సరాలు కూడా వారు ప్రజల మధ్యకు వస్తూ ఎప్పటికప్పుడు సమస్యలపై గళం విప్పుతున్నటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రజలు ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు.